అయ్యయ్యో, కళ్ళల్లో నీళ్లు గారంగా ఏడుస్తున్న ఈ బుజ్జి పేరు పావనేట. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట గోకుల్ నగర్లో ఉంటుందట. పాపం చిన్నతనంలోనే తల్లిదండ్రి ఇద్దరు జీవిడిస్తే కొన్నొద్దులో వీళ్ళ అమ్మమ్మ సాధిందట. తర్వాత జేఎంజే బల్లె 10th inter చదివి పాస్ అయిందట. ఇక ఇప్పుడు డిగ్రీలో నర్సింగ్ కోర్సు ఎత్తుందట పట్నంలో. అయితే ఎవ్వరు లేరని బెంగటిల్లిన ఈ పావనికి నేనున్న బిడ్డ అని దగ్గరైనట ఈ మేనమామ. తీసుకపోయి నిన్ను ఇంకా మంచిగా చదివిస్తా, నీకు పెళ్లి చేస్తా అని నమ్మించినట. తల్లిదండ్రులు లేరు, అమ్మమ్మ కూడా జీవిడిచిందట. ఇక ఎవ్వరు లేరని బాధపడేటాళ్లకు నేనున్నా అని చెప్పిన ఈ మేనమామ మాటలని ఎంట పోయిందట వాళ్ళ ఇంటికి. ఇక పోయినాక కొన్నొద్దులకే చూడు ఈ మేనమామ అసలు రంగు బయటపడ్డదట. కోడల మీద కాదు, ఆమె పేరు మీద 2.5 ఎకరాల జాగ మీదనే మామ ప్రేమంతా అని అర్థమైందట. 18 ఏళ్ళు దాటంగానే నెల రోజులకే ఈ పావని పేరు మీద ఉన్న జాగను తన పేరు మీద చేసుకుంటందుకు రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ చేసుకున్నట ఆన్లైన్లో. కాదంటే కొట్టుడు తాగొచ్చి తిట్టుడు పెట్టినట. ఇక మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు తప్పేటట్టు లేదని ఒప్పుకున్నా. మళ్ళా పెద్ద మనుషులకు చెప్పి అధికారులకు మొరబెట్టుకుంటే రెవెన్యూ అధికారులు పోలీసు వాళ్ళు అంతా ఉండి పిల్ల మేనమామను పిలిపించి గిట్ల చేసుడు పద్ధతి కాదు బై, ఇప్పటికన్నా మారితే బాగుంటుందని మర్యాదగా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చిరట.